పెళ్ళయిందా నీకు? పెళ్ళయిందా నీకు?
ఈ వయసులోనే
పెంచుకుంటాం. స్నానం చేసి దువ్వెన దూతాం, స్నానం చేసి దువ్వెన దూతాం.
సార్
నువ్వు వెళ్ళిపోతావు.
నేను వెళ్ళుకొని ఉంటా, నేను వెళ్ళుకొని ఉంటా.
పెద్ద మనిషి ఉన్నాడు, వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఏమైనా రిస్ట్రిక్షన్స్ పెడతారా?
నిన్ను ఏమైనా చేసినామా మనము?
ఎవరిని?
ఆడ పోయే మంచి
లేదే, నాకేమో మతికి లేదు. పర్సనల్గా నువ్వు ఎప్పుడైనా చేసినా?
యాడికనా? యాడికి? ఎక్కు ఎక్కు.
ఏమన్నా
అడుగుతానులే.
పక్క దిగాల సార్ నేను.
ఓకే ఓకే ఓకే. ఏం చేస్తుంటాను?
నేను డ్రైవర్ పని చేస్తా సార్.
యాడా?
క్యాతూర్ సార్. క్యాతూర్ అలంపూర్ పక్కన.
అవునా?
మేడం
ఎక్కడో చూసినట్టు అనిపించింది. మందు తాగుతావా? అవులే, మందు తాగకూడదు డ్రైవింగ్ పని చేసేటప్పుడు. ఏడా ఈడ ఆటో నగర్లో దిగుతావా?
ఇక మొదలెడదామా?
సరే సరే. ఆరోగ్యం బాగానే ఉందా?
ఆ రోజు అక్కడ కలిసినారు కదా.
ఎక్కడ?
రైట్ బజార్ కాడ.
ఏం చేస్తున్నావా?
ఇంకా ఇంకా
మిమ్మల్ని ఎక్కడో చూసినట్టుందండి.
అన్నా ఒక్క నిమిషం, ఇది పట్టుకున్నా సార్. అదే సార్,
ఏదో తేడాగా ఉందేంటి?
టెస్ట్కి రమ్మన్నారు కదా, బాత్రూమ్ తీసుకొచ్చిన సార్, బాత్రూమ్ ఉంది. అదే సార్ లెట్రిన్ తీసి తీసుకొచ్చిన సార్, కవర్లో పెట్టుకున్న లెట్రిన్. అదే సార్ టెస్ట్ అన్నారు కదా, లెట్రిన్ తీసుకొచ్చినాను. వేడిగా ఉండాలనా సార్? వేడిగా ఉందా లేదా చూడు. ఏ ఏమవుతుంది ఏమవుతుంది? ఆగు. ఇప్పుడు మాకు ఒక మనిషి కావాలా?
మంచిగా
నువ్వే నువ్వే.
నేను రాను సార్, నేను రాను సార్.
లేదు అర్థం చేసుకో.
వద్దు ఆఫ్ సార్, లేదు ఆఫ్ సార్.
మాకు
నేను డ్యూటీ పోలే, డ్యూటీ పోలే సార్ నేను. సార్ సార్ డ్యూటీ పోలే, ఆపండి సార్. సార్ సార్ నేను డ్యూటీ పోలే సార్.
డ్యూటీ తర్వాత లేదు
లేదు సార్ సార్ ఆఫ్ సార్. లేదు ఆఫ్ సార్, ఆఫ్ సార్. వద్దు సార్ డ్యూటీ సార్, ఆప sir duty sir, duty sir నాకు.
వద్దులే.
సార్ సార్ డ్యూటీ సార్, నీ కాలు మొక్తా సార్, వద్దు సార్.
లేదు ప్లీజ్ రా రా మాకే కాదు కాదు లేదు, నేను డ్యూటీకి తర్వాత పోదు,
సార్ సార్ వద్దు సార్. సార్ సార్ డ్యూటీ పోలే సార్, వద్దు సార్, వద్దు సార్, సార్ వద్దు సార్, ఆపు సార్, ఆపు సార్. సార్ నేను డ్యూటీ పోలే సార్. సార్ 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 వద్దు సార్, డ్యూటీ పోలే సార్ నేను. సార్ సార్ డ్యూటీ పోలే సార్, నేను
తర్వాత పోదు.
ఉండు ఉండు, అట్లా చెయ్యకు,
కాదు
డ్యూటీ పోతే సార్.
అట్లా చెయ్యకు.
అట్లా చెయ్యాకు.
లేదు సార్ డ్యూటీ పోతా సార్ నేను.
కాదు, నిన్ను తీసుకుపోతాము.
సార్ సార్ ప్లీజ్ సార్, నేను కాలు మొక్కుతా సార్. సార్ లేదు సార్, తెలుసు సార్, తెలుసు సార్,
కాదు కాదు,
తెలుసు సార్. సార్
నిన్ను పెంచుకుంటాం, పెంచుకుంటాం, నీకు పెంచుకుంటాము.
వద్దు సార్, నా వద్దు సార్, వద్దు సార్, నా మాట సార్.
పోదాం ఇప్పుడు.
సార్ సార్ వద్దు సార్, వద్దు సార్, వద్దులే సార్, చేస్తాను సార్, నేను డ్యూటీ పోలే సార్.
కాదు, అది వద్దు, వద్దులే. పెంచు కాదు.
వద్దు సార్, సార్ తెచ్చు సార్, సార్ సార్ తెచ్చు సార్, సార్ సార్ తెచ్చు సార్.
ఏ వద్దు వద్దు, అట్లా చేయ అట్లా చేయక అట్లా చేయక.
అన్నా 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 తెస్తానా,
వస్తారావా వస్తారావా?
వద్దు సార్, నేను డ్యూటీ పోలే సార్.
ఎవరన్నా ఉన్నారా నీకు తెలిసిన వాళ్ళు?
నా ఇవ్వలే ఎక్కిస్తలేదు సార్.
ఎక్కిస్తావా? యాడున్నారు?
సంతోష్ నగర్ కదా సార్.
ఆడు వరకు అట్లా
సంతోష్ నగర్
ఎంత ఆయన వయసు?
ఉంటుంది, ఇరవై ముప్పై ఏళ్ళు ఉంటుంది సార్.
అంతేనా? అయితే
ఏంటి ఇరవై ముప్పై ఏళ్ళు ఉంటాయి సార్.
ఇరవై ముప్పై ఏళ్ళు ఉంటాయా? ఆయనకి ఎవరు లేరా ముందు వెనకలా?
ఏమైనా డ్యూటీ
ఆయనకు ముందు వెనకలు ఎవరు లేరా?
ఏమో సార్, కనుక్కున్నాం.
కనుక్కుందాం. ఆయన నంబర్ ఉందా?
ఉంది సార్, మా సార్ మా సార్ కాడ ఉంది సార్.
ఇది యా సార్ మీ సారు?
ఏదో సంతోష్ నగర్లో సార్.
ఆయన ఏం చేస్తుంటాడు?
ఆయన ప్రైవేట్గా పనిచేస్తాడు సార్, ప్రైవేట్గా పనిచేస్తాడు.
ప్రైవేట్గా పనిచేస్తాడు. నువ్వు సంతోష్ నగర్లో దిగాల.
అవును సార్, అవును సార్, అవును సార్.
నువ్వు వచ్చే మాతో పాటు బాగు.
సార్ మొక్కుతా, నాకు భార్య
నీ స్మైల్ బాగుంది
నువ్వు
పిల్లలు సార్,
పెద్దనా.
బాగున్నావు, నవ్వుతున్నావు.
నాకు భార్య పిల్లలు సార్, నాకు భార్య భార్య పెళ్ళి అయింది సార్
ఏంది పెళ్ళయిందా నీకు? పెళ్ళయిందా నీకు?
వా, ఈ వయసులోనే
నాకు.
ఇప్పుడైతే పెళ్ళి, ఇప్పుడైతే పెళ్ళి.
చాలా రోజులే సార్ అది, చాలా రోజులైంది
భలే నవ్వుతావు తాత నువ్వు.
కాదు.
సార్.
అబ్బో కమలాసన్.
ఎందుకు ఏడుస్తున్నావు? పెళ్ళయిందంట కదా. లేదులే, ఇది చూడు.
పెద్ద మనిషి అటు చూడుగా, అటు చూడు.
కాదు, ఇది చూడు, ఇది చూడు. నిన్ను ఏమన్నాం? నిన్ను ఏమన్నా అంటివా?
ఏం లేదు సార్, ఆపు సార్, నేను బతుకుతున్నాను
సంతోష్ నగర్లో ఇంకా మంచిగా ఎక్కేసాంటివే.
సార్.
ఊత అబద్ధాలు ఆడుతున్నావు కదా నువ్వు, అబద్ధాలు ఆడుతున్నావు.
లేదు సార్, దేవుని సాక్షి సార్, లేదు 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 సార్,
ఆడ పోయినాక మమ్మల్ని కొట్టి పారిపోతావు.
లేదు సార్, సత్యం లేదు సార్, లేదు సార్.
కొట్టవా మమ్మల్ని? అది ఎందుకు తుడుస్తున్నావు? సరే కానీ నీకెంత కావాలి జీతము? కాదు, ఎందుకు ఏడుస్తున్నావు? వద్దా? సరే సరేలే, సరే.
ఏ పెద్ద మనిషి అటు చూడుగా.
అటైతే ఈయన వస్తాడేమోలే, మా ఎంబడి ఊకే కూర్చున్నాడు.
పోదాంలే, పిలుచుకోపోదాం.
పోదాంపా, హైదరాబాద్ పోదాం.
లేదు సార్, నిజంగా వద్దు సార్, వద్దు సార్, వద్దు వద్దు సార్,
ఏ మెల్లగా నువ్వు స్టీరింగ్ గీరింగ్ చేసేస్తా.
నువ్వు పోతావు, మేం పోతాము, నువ్వు పోతావు, మేం పోతాము.
లేదు సార్, లేదు
ఆ?
ఇక దింపలేదు సార్, నేను దింపలేదు.
కాదు, నిన్ను పెంచుకుంటా బాగున్నావు నువ్వు.
వద్దు సార్.
ఆ? నీకు తల స్నానం చేసి దువ్వెన దూతాం, స్నానం చేసి దువ్వెన దూతాం. ఆ? వద్దా? నువ్వు నటిస్తున్నావు కదా ఊకూకే.
లేదు సార్, లేదు సార్, నిజంగా సార్, ఆపలే సార్, లేదు సార్, నా సార్ నిజంగా సార్, దేవుని సాక్షి సార్, ఆపు సార్, ఇలా వద్దు సార్, ఆపు సార్, ఆపు ఆపు సార్, ఆపు సార్, దగ్గర తీ సార్, లాక్ తీ, లాక్ తీ సార్, ఇక్కడ ఎక్కిస్తలేదు సార్, వీళ్ళు వీళ్ళున్నారు మా అన్నోళ్ళు ఉన్నారు.
ఆ లేదు లే, నువ్వు యాక్టింగ్ చేస్తున్నావు, కంట్ల నీళ్ళు ఒక చుక్క వస్తలేదు. ఆ, లేదు వెళ్ళిపోదాం ఇప్పుడు నిన్ను తీసుకొని. కాదు ఆగు, ఎవరున్నారు? ఎవరిని ఎక్కిస్తావు మళ్ళా? ఎవరున్నారు ఆడ? ఈడున్నాడా? యాడా యాడా?
ఇక్కడ ఉన్నారు సార్, ఎక్కిస్తాను, నువ్వు తీ సార్, నువ్వు లాక్ తీ, లాక్ తీ, లాక్ తీ, లాక్ తీ సార్, నీ
అది ఏను
అమ్మా
కాలు మొక్కుతా సార్, సార్ సార్ లాక్ తీ సార్, మా మా
కాదు,
కెమెరా కెమెరా.
సార్ అడుస్తారు సార్ నాకు, సార్ సార్ అడుస్తారు సార్, సార్ అడుస్తారు, తీయండి సార్, లేదు సార్,
లేదు లేదులే, భయపడద్దు
కాలు మొక్కుతా సార్, సార్ నీ కాలు మొక్కుతా సార్,
భయపడద్దు.
తీరే మొక్తా నీ కాలు.
తీ సార్, నేను పోవాలి సార్, తీ
కా- ఆ?
అయిపోయి అయిపోయి ఉండు, అయిపోయి.
సార్, తీ సార్, తీయండి సార్, తీయండి,
కాదు డబ్బులు ఇస్తాం నీకు.
నీ నీకెంత కావాలి?
వద్దులే సార్, వద్దు వద్దు సార్, నేను చూపిస్తా మా అన్నని చూపిస్తా, చూపిస్తా, తీసాను, తీ తీ సార్, నేను చూపిస్తాను సార్, వస్తానులే, వస్తే
ఎవరిని సరే, ఎవరు ఎక్కిస్తావు? పోదందా పోదందా? ఆయన వస్తాడా? ఆయన యాడ తీసుకోవాలా? ఆయన యాడ తీసుకోవాలా?
మీరు అడిగినారు కదా సార్, చెప్పు సార్, ఏమన్నా సార్ చెప్పండి
యాడ తీసుకోవాలా?
లేదు
సరే సరే, ఒక్క నిమిషం ఉండు,
సార్,
లేదు లేదు లేదు, అయిపోయి
ఒక్క నిమిషం ఉండు, ఉండు
సార్ చెప్పు సార్,
అయిపోయి ఉండు అయిపోయి ఉండు అయిపోయి అయిపోయి ఉండు.
ఉండు ఉండు ఉండు.
చెప్పు సార్, నీ కాలు మొక్కుతా సార్, సార్ చెప్పు సార్,
అయిపోయింది అయిపోయింది. ఊ- ఊ- ఇది చూడు, నన్ను చూసినా అన్నావు కదా, ఆ?
ఎక్కడ
నేను తమాషా చేస్తున్నా నీతో.
అవునా సార్, అవునా సార్, ఏం తెలియదు సార్, అవునా సార్,
ఇది చూడు, ఏంది ఇది? ఇది కెమెరా. నువ్వు ఏడ్చకుండా మర్చకుండా దింపేస్తా, ఈడే దింపేస్తా. ఆ? బండి కూడా ఆఫ్ చేద్దునా?
వద్దులే సార్, నాకు దింపండి సార్,
ఆ? నువ్వు రెండు నిమిషాలు నా మాట వింటే దింపుతా. ఆ? నువ్వు కదలకూడదు, ఆ, అల్లరి చేయకూడదు.
దింపు సార్,
ఉం?
లేదు సార్, తీ, నాకు టైం అయితే సార్, మనం సార్ తీయండి సార్.
ఒక రెండు నిమిషాలు ఉండవా? దా పెద్ద మనిషి, ఏం పేరు నీ పేరు?
నా పేరు మా చాల్మియా సార్, చాల్ భాష.
చాంద్మియా. ఆ? చాంద్ బాషా భాయ్, నీతో రెండు నిమిషాలు మాట్లాడితే దింపేస్తా. ఉం? రెండే రెండు నిమిషాలు. మేము నీతో తమాషా చేస్తున్నాం, ఎక్కడ తీసుకపోము నేను, ఇక్కడే వదిలేస్తాం, సరేనా?
అవునా సార్, లేదు సార్, దింపు సార్, నేను ఇలా అయితే లాక్ తీయండి, తీయండి సార్, తీయండి సార్,
అదో మళ్ళా ఇదే మాట. నేను తీస్తాను. రె- రెండు నిమిషాలు, రెండు నిమిషాలు మాట్లాడు.
చెప్పేది పూర్తి చెప్పేది పూర్తి.
తీయండి సార్, తీయండి సార్.
అన్న
అన్నా ఓనా అను
అదో మళ్ళా వాళ్ళని పిలిచి దో
ఏ
ఓనా తీయను, నీ కాలు మొక్కుతానా, తీయనా, నాకు సార్ అడుగుతాడు
దో చాంద్ బాషా భాయ్, తీస్ తీస్ తీస్తా. అరే
చెప్పేది నువ్వు
అన్నా, తీయను, ఇలా తీయను, తీయను, ఇలా తీయను, వద్దనా, వల్ల
ఇలా ఆ, ఒక్క నిమిషం, ఒక్క ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. నా వీడియో చూపిస్తా, నా వీడియో చూపిస్తా.
వీడియో చూడు.
చేయదనా, నీ కాలు మొక్కుతానా నేను, తీయనా లాక్ తీయనా చెప్తా నేను.
అరే పెద్ద మంచి చూడు, నువ్వు తీ తీస్తా తీస్తా తీస్తా.
నా లాక్ తీయను ఫస్ట్, లాక్ తీయనా, నా లాక్ తీయనా, లాక్ తీ ఫస్ట్.
ఇంకొక మాట విను, ఇంకొక మాట విను.
నువ్వు లాక్ తీసాక నేను వెళ్ళిపోను ఉంటా, నేను వెళ్ళిపోను ఉంటా, నేను
తీ, నువ్వు వెళ్ళిపోతావు.
అదే మాట ఇప్పుడు నేను ఇప్పుడు ఇను.
వెళ్ళిపోను, తీయం సాస్తే వెళ్ళిపోను ఉంటా. లాక్ తీయండి మీరు.
ఇప్పుడు విని దిగి వెళ్ళిపో, ఇప్పుడు విని దిగి వెళ్ళిపో.
సర్లే
ఇది చూడు, ఇది కెమెరా, ఇది ఇది చూడు ఈడ, ఇది కెమెరా.
వదిలే సార్ అవన్నా.
నీతో తమాషా చేస్తున్నాం. ఇట్లా గుర్తు తెలియని వాళ్ళ బండ్లు ఎక్కొద్దు.
సర్లే.
బస్సు ఆటో ఆటోకు పోగానే ఇట్లాంటి బండ్లు ఎక్కి ఆడ దింపు ఈడ దింపు అంటే నిజంగా ఎత్తుకొని పోతే ఏం చేస్తావు?
అవును సార్, కరెక్ట్ కరెక్ట్ లేదు సార్.
ఏం నిజ కరెక్టే కదా. అట్లా అని చెప్పి నేను వీడియో చేస్తుంటాను. నువ్వు కూడా చెప్పి ఇట్లా గుర్తు తెలియని బండ్లు ఎక్కొద్దండి అని చెప్పు.
అవును సార్,
చెప్పు చెప్పు, ఇటు చెప్పు.
సరే సార్. ఎక్కువ సార్, ఎక్కువ సార్ అంట.
గుర్తు సరిగ్గా కూర్చో.
ఉండండి సార్, ఉండండి.
గుర్తు తెలియని బండ్లు ఈడ చూడు.
గుర్తు లేని పనులు ఎక్కువ ఎక్కువ సార్ అంట, ఎక్కువ సార్ అంట.
ఇప్పుడు చెప్పు గుర్తు తెలి
గుర్తు లేని పనులు ఎక్కువ సార్ అంట.
ఈ వీడియోని లైక్, ఈ ఒక్క మాట, ఈ వీడియోని లైక్ చేయండి,
నేను తీయను సార్. ఈ
ఈ వీడియోని షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఈ వీడియోని లైక్ చేయండి అని చెప్పాలి. చేంజ్ చేయండి, సబ్స్క్రైబ్ చేస్తాను.
ఓకేనా? నీకు ఒక చిన్న గిఫ్ట్,
ఏం సార్, ఏం సార్?
నీ గిఫ్ట్
అంటే ఖర్చులకు పెట్టుకో.
పెట్టుకో. దింపేస్తున్నాడు.
నిదాన నిదాన నిదానంగా టెన్షన్ తీసుకోవద్దు. ఆడ నీళ్ళు ఉన్నాయి అడుగు.
చూడు పెద్ద మనిషి, భయపడద్దు, ఇదంతా యాక్టింగ్ తమాషా. మరి వీడియో యూట్యూబ్లో పెట్టుకుందామా? ఈ వీడియో నవ్వుకోవడానికి తీసినాను, నవ్వుకోవడానికి యూట్యూబ్లో వస్తుంది చూడు. పెట్టుకుందాం కదా. ఓకే గైస్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి.
Signing off.